హాయ్ అండి అందరికీ, welcome back to Ruthugeetham channel. ఇవాళ మనం జమిలి ఎన్నికలంటే ఏమిటో ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం ఎలక్షన్స్ అంటే పార్లమెంటుకు ఒకసారి, అలాగే అసెంబ్లీకి ఒకసారి, మళ్ళీ స్థానిక సంస్థలకు అంటే పంచాయతీలకు ఇంకొకసారి ఇలా ఎలక్షన్స్ నిర్వహిస్తూ ఉంటామన్నమాట. కానీ ఇంతకు ముందు కాలంలో అంటే 1951 నుంచి 67 ఈ మధ్య కాలంలో మనకి ఈ జమిలి ఎన్నికలు అనేటటువంటిది మనకు నిర్వహించడం జరిగింది మన దేశంలో. అయితే మన దేశంలోనే కాదు, ఇంకా కొన్ని దేశాల్లో కూడా ఈ జమిలి ఎన్నికల విధానమే నడుస్తూ ఉందన్నమాట, అమలవుతూ ఉంది. మరి అసలు జమిలి ఎన్నికలు అంటే ఏమిటి అని అంటే, పార్లమెంటు నుంచి పంచాయతీ ఎన్నికల దాకా ఏకకాలంలో అంటే ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే దానినే మనం జమిలి ఎన్నికలుగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే భారతదేశంలో 1947కి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 4 సంవత్సరాలకి 1951 నుంచి 67 మధ్యకాలంలో జమిలి ఎన్నికలను నిర్వహించిన ఆ తర్వాత కొన్ని మార్పులు చోటు చేసుకొని ఈ విధానాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. అయితే ఆ రద్దు చేసిన దాన్ని మళ్ళీ తిరిగి తీసుకొని రావాలనేటటువంటి సదుద్దేశంతో క్యాబినెట్ అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో ఒక కమిటీని రూపొందించి ఆయన నేతృత్వంలో ఒక కమిటీ వేసి దీనికి సంబంధించినటువంటి నివేదికను రూపొందించాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే రామ్నాథ్ కోవింద్ గారు రీసెంట్గా ఆయన అనేక వర్గాలతో చర్చించి అనేక చర్చలు జరిపిన అనంతరం దీనికి సంబంధించినటువంటి ఒక నివేదికనైతే క్యాబినెట్కి పంపించడం జరిగింది. అయితే 18వ తారీఖు నిన్న బుధవారం రోజు దీనికి సంబంధించినటువంటి ఈ నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక సంబంధించి క్యాబినెట్ అయితే ఆమోద ముద్ర వేసింది. అంటే క్యాబినెట్ ఆమోదించింది, జమిలీ ఎన్నికలను నిర్వహించడమే మంచిది, మళ్ళీ మనం అదే విధానాన్ని తీసుకొని వద్దాము. ఎందుకు అనంటే జమిలీ ఎన్నికలను నిర్వహించడం ద్వారా ప్రజాధనం, తర్వాత ప్రజా సమయం, అలాగే ప్రభుత్వ సమయం, ప్రభుత్వ ధనం అనే దానికంటే ప్రజాధనం ఏదైతే ఉందో అది వృధా కాకుండా పోతుంది, సమయం కూడా ఆదా అవుతుంది, ధనం కూడా ఆదా అవుతుంది. కాబట్టి ఇదంతా కూడా కాలయాపన జరగకుండా దీనిని తీసుకొస్తేనే మంచిది అనేటటువంటి ఒక ఉద్దేశం అన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఇది జమిలీ ఎన్నికలు అంటే మెయిన్గా. అయితే మరి 1951 నుంచి 67 తర్వాత ఎందుకు మార్పులు జరిగాయనంటే కొన్ని కొన్ని వస్తున్నటువంటి ఆ తర్వాత వచ్చినటువంటి ఆ మార్పుల కారణంగా జమిలీ ఎన్నికలను తీసివేయడం జరిగింది. అయితే మళ్ళీ 2015లో దీని గురించి కొంత చర్చ జరిగింది. దీనికంటే ముందు 1999లో కూడా దీని గురించి కొంత చర్చ జరిగింది. అయితే మరి దాన్ని మనం ఏదైతే తీసివేసామో దాని గురించి మళ్ళీ అదే విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే దీనికి అనేక వర్గాల యొక్క ప్రజల యొక్క మద్దతు కూడా లభిస్తుంది, అనేక పార్టీల యొక్క సభ్యుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది, రాజకీయ నాయకుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. అలాగే దీన్ని మరి ముందుకు తీసుకువెళ్ళాలి అని అంటే ఈ ప్రభుత్వ కాలంలోనే, అంటే ఈ బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తున్న కాలంలోనే దీనిని అమలు చేస్తే బాగుంటుందనే ఒక సదుద్దేశం కూడా గవర్నమెంట్‌కు ఉంది. అందుకే దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేయాలని అయితే మన కేంద్రం అనుకుంటూ ఉంటుంది. అయితే 2029 ఎన్నికల కల్లా దీన్ని పూర్తి చేయాలి, 2029లో దీన్ని అమలు చేయాలనేటటువంటి ఒక ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి ఫాస్ట్గా దీన్ని పూర్తి చేసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇంకా కొంత చర్చలైతే జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది దీని గురించి. అయితే మనం ఏంటంటే నార్మల్గా పార్లమెంట్కి తర్వాత అసెంబ్లీకి ఒకసారి నిర్వహిస్తే ఈ జమిలీ ఎన్నికల విధానం ప్రకారం పార్లమెంట్కి తర్వాత అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత ఒక 3 నెలల పరిమితి టైం తీసుకొని, అంటే ఒక 100 రోజుల పరిమితి తీసుకొని ఆ తర్వాత స్థానిక సంస్థలకు మనకి ఎలక్షన్స్ నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పేసి లా కమిషన్ కూడా సూచిస్తుంది దీని ప్రకారం, జమిలీ ఎన్నికల ప్రకారం. మరి ఇది ఎంత త్వరగా అమల్లోకి వస్తుందో ఇంకా కొంత మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ప్రజలుగా మనం దీనికి ఆమోదముద్ర మనది, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మీ అభిప్రాయం ఎలా ఉంది, జమిలీ ఎన్నికలు తీసుకువస్తే మంచిదా లేకపోతే ఇంతకు ముందు ఉన్న విధానమే మంచిదా అనేటటువంటిది కామెంట్ రూపంలో అయితే మీరు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ప్రజలమే మనమే ఎన్నుకునేది రాజకీయ నాయకుల్ని, మనమే కదా నాయకుల్ని ఎన్నుకునేది. కాబట్టి మన యొక్క అభిప్రాయం, మన యొక్క నిర్ణయం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వీడియో పైన మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. 1951 నుంచి 67లో జరిగినాయి, మరి ఎందుకు వాళ్ళు తీసేసి అనేది నేను ఇంకో వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మీరైతే ఖచ్చితంగా కామెంట్లో అయితే తెలియజేయండి, మర్చిపోకండి.